పత్రికా సోదరులకు నమస్కారం అండి. ఈరోజు
సార్ సార్ ఒకసారి సార్.
11 సంవత్సరాల సమయంలో ప్రకాశం జిల్లాకు, అన్ని జిల్లాలకు శ్రీనివాస్ గారికి, శివారెడ్డి గారికి, ఇతర పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం. 11 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి నరేంద్ర మోదీ గారి సాధించిన విజయాలు, వారి ప్రభుత్వ హయాంలో భారతదేశం ఏ విధంగా వివిధ రంగాల్లో మరి అభివృద్ధి చెందింది, ఇవి దేశ ప్రజలకు తెలిసినప్పటికీ ఈ సందర్భంలో మరొకసారి పునరావృతం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక దేశ జీవిత కాలంలో 11 సంవత్సరాలు అన్నది చాలా ఒక విశిష్టత కలిగినటువంటి ఒక కాల పరిమితి. 11 సంవత్సరాలు ఏ దేశానికైనా. అటువంటిది 75 సంవత్సరాల క్రితమే, కేవలం 78 సంవత్సరాల క్రితం స్వాతంత్రం సాధించినటువంటి భారతదేశ మరి ఇండిపెండెంట్ భారతదేశంలో 11 సంవత్సరాలు ప్రధానిగా నిలవటం అంటే ఎటువంటి ఆటంకం లేకుండా, గ్యాప్స్ లేకుండా, అది ఒక చారిత్రాత్మక మరి అంశంగా పేర్కొనాలి. 2 నెలలు పూర్తయితే, ఇంకో 2 నెలలు పూర్తయితే ఇందిరాగాంధీ గారి ఎట్ వన్ టైం ఆవిడ ప్రధానమంత్రిగా చేసినటువంటి 11 సంవత్సరాల 2 నెలల కాలం ఏకకాలంలో ఆవిడ పనిచేయటం జరిగింది మొదటిసారి ప్రధాని అయినప్పుడు. దాన్ని కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు 2 నెలల సమయంలో అధిగమించనున్నారు. 3 పర్యాయాలు వరుసగా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి, ప్రధానమంత్రిగా ఎన్నికలు గెలిచి చేపట్టినటువంటి ఏకైక సెకండ్ ప్రధానమంత్రి దేశంలో మరి జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఈ 11 సంవత్సరాల కాలాన్ని కూడా ఒక స్వర్ణయుగంగా పేర్కొనవచ్చు. ఊహించినటువంటి, సాధ్యం కానటువంటి అనేక అంశాలని, విజయాలని గత 11 సంవత్సరాల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో సాధించడం జరిగింది. దాన్ని సాధ్యతరం చేయటం జరిగింది. మనం ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళం, అశోకుడు కాలంలో చెట్లు నాటారని, 2000 సంవత్సరాల తర్వాత కూడా ఆ మాటలు చెప్పుకుంటున్నామంటే ఖచ్చితంగా అటువంటి పరిపాలన ఉన్నప్పుడే చెప్పుకోవటం జరుగుతుంది. నరేంద్ర మోదీ గారి పరిపాలన కూడా కొన్ని దశాబ్దాల పాటు, శతాబ్దాల పాటు ఈ దేశంలో గుర్తుంచుకునే విధంగా, ప్రజలు గుర్తుంచుకునే విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. కొన్ని ఈ రోజుల్లో చూస్తున్నాం, ఒకసారి ఎన్నికలు గెలవటమే కష్టమైతే తిరిగి ఎన్నిక గెలవటం దాదాపుగా అసాధ్యమైన అనేక రాష్ట్రాల్లో అనిపిస్తే, ఏకంగా 3 పర్యాయాలు ప్రజల ఆదరణ చోరకని గెలవటం అన్నది అసలు అసాధారణ అంశం. కొంతమంది సంస్కరణలకే పరిమితమయ్యారని, ప్రజా సంక్షేమాన్ని మర్చిపోయారని ఇట్లా రకరకాలుగా మనం చూస్తుంటాం. అన్నిటినీ సరైన మోతాదులో అభివృద్ధిని సాధిస్తూ, దేశ ప్రగతిని ముందుకు తీసుకువెళ్తూ, ఆర్థిక రంగంలో అనేకమైనటువంటి సవరణలు చేస్తూ, రిఫార్మ్స్ చేస్తూ, మరోపక్క పేదరిక నిర్మూలనకి మరి శ్రీకారం చుట్టినటువంటి నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఒక రకంగా చెప్పాలంటే దాదాపుగా పేదరికాన్ని నిర్మూలించే దిశగా మనం ఇప్పుడు ఈ దేశంలో ఆర్థిక పరిస్థితులు కొనసాగుతున్నాయి. 11వ ఆర్థిక వ్యవస్థగా మనం 11 సంవత్సరాల క్రితం ఉంటే, నరేంద్ర మోదీ గారి పాలనలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఈరోజు ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం అభివృద్ధి చెందాం. బహుశా కొద్ది నెలల్లో, వారాల్లో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనున్నాం. ఆర్థికాభివృద్ధితో పాటుగా ప్రజా సంక్షేమం కని విని ఎరుగని రీతిలో మోదీ గారి హయాంలో స్కేల్ ఏ స్థాయిలో చేసినా కూడా కొన్ని కోట్ల మందికి లబ్ధి చేకూరే విధంగా ఉజ్వల పథకం కింద 13 కోట్ల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు, సౌభాగ్య యోజన పేరుతో 3-4 కోట్ల మందికి ఉచితంగా కరెంటు కనెక్షన్లు, ముద్రా యోజన కింద దాదాపుగా 75 కోట్ల మందికి ఆర్థిక చేయూత, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఉచిత ఇళ్ల పథకం కింద దాదాపుగా 4 కోట్ల మందికి ఉచిత గృహాల అందుబాటు, అందులో ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 25 లక్షల ఇళ్లని మంజూరు చేసినటువంటి నైజం. ఈ విధంగా ఏ రంగంలో చూసినా మోదీ గారి ప్రభుత్వం 11 సంవత్సరాల్లో ఒక సాధించలేనటువంటి, ఊహించని స్థాయిలో కొత్త ప్రమాణాల్ని సృష్టించింది.
అలాగే గత
మరి 11 సంవత్సరాల్లో అనేక పథకాల కింద రైతులకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో సుమారు 4 లక్షల కోట్ల రూపాయల్ని వారి ఖాతాల్లో గత 6 సంవత్సరాల్లో జమ చేయటం జరిగింది.
అలాగే డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా దాదాపుగా 34 లక్షల కోట్లని ప్రజలకి గత 11 సంవత్సరాల్లో వివిధ పథకాల్లో ఇవ్వటం జరిగింది. ఇందులో ఒక రూపాయి మరి లీకేజ్ లేకుండా, ఒకప్పుడు మరి అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ గారు మాట్లాడుతూ మేము 100 రూపాయలు మరి అభివృద్ధి కింద ఖర్చు పెట్టాలని చెప్పి కిందకు పంపిస్తే కేవలం ప్రజలకి 15 రూపాయలే చేరతాయి, 15% మాత్రమే ఉపయోగం అవుతుంది, ప్రజలకు చేయూత అందుతుంది అని చెప్పారు. ఈరోజు మోదీ గారి ప్రభుత్వం 34 లక్షల కోట్లని ప్రజలకు అందిస్తే అంత ఒక్క రూపాయి కూడా ఎక్కడా లేకుండా అంత మొత్తం వారి చేతుల్లోకి వెళ్తోంది, వారి ఖాతాల్లోకి వెళ్తోంది డైరెక్ట్గా. 11 సంవత్సరాల్లో అవినీతి మరక కానీ అవినీతి ఆరోపణ కానీ లేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మాత్రమే. కేంద్రంలో అధికారంలో ఉంటూ మరి ఇటువంటి అవినీతి రహిత అభివృద్ధి చేయూతనిచ్చే అభివృద్ధిని చేయటం మరి అసాధ్యమైనటువంటి పని. మనం చూసాం గతంలో ప్రధానులుగా చేసిన వారు అనేక మంది పైన జవహర్లాల్ నెహ్రూ గారి సమయం నుంచి
అప్పుడు జీప్ స్కామ్ అని, తర్వాత ఇందిరాగాంధీ గారి హయాంలో మరొక స్కామ్ నగద్వాలా స్కామ్ అని, రకరకాల స్కామ్స్, రాజీవ్ గాంధీ సమయంలో బోఫోర్స్ స్కామ్ అని, పివి నరసింహారావు గారి సమయంలో అనేక స్కాములు, యూరియా స్కామ్ అని, అలాగే జైన్ హవాలా డైరీ స్కామ్ అని, రకరకాలుగా స్కామ్స్ మీరు వినుంటారు. కానీ ఎటువంటి ఆరోపణలు, అలాగే మరి యూపీఏ హయాంలో స్కామ్లే స్కామ్లు, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం కూడా స్కాముల మయం జరిగినటువంటి ప్రభుత్వం. విఐపి హెలికాప్టర్ స్కామ్ కానివ్వండి, ఆ టైంలో కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ కానివ్వండి, ఆదర్శ హౌసింగ్ ఘోటాలా కానివ్వండి, ఈ విధంగా కోల్గేట్ స్కామ్ కానివ్వండి, 2G spectrum scam కానివ్వండి, మరి ప్రతి ఒక్క అంశంలోనూ స్కామ్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వారిని ఓడించి అధికారంలోకి వచ్చిన మోడీ గారు 11 సంవత్సరాలు పూర్తయినా ఒక్క అవినీతి ఆరోపణ మరక లేకుండా పరిపాలన అందిస్తున్నారంటే అది ఖచ్చితంగా ఒక చారిత్రాత్మక అంశమే. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మరి దేశమంతా అభివృద్ధి చేస్తూ అందులో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైనటువంటి మరి కేటాయింపులు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధికి మరి బడ్జెట్లో 15,000 కోట్లు, గత బడ్జెట్లో సంవత్సరం క్రితం బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయల్ని సహకారం రూపంలో అందించటమే కాకుండా హుడ్కో ద్వారా నిధులు ఏర్పాటు చేస్తూ రాజధాని నిర్మాణానికి ప్రధాన మరి సహకారం, ఆర్థిక సహకారం, చేయూత అంతా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగానే లభిస్తోంది. అలాగే పోలవరం నిర్మాణం 27 నాటికి పూర్తి చేయాలన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ మరి సంకల్పం ఏదైతే ఉన్నదో దాని వెనుక పూర్తిగా చేయూత మరి ఆర్థిక సహాయం అంతా కూడా కేంద్ర ప్రభుత్వాందే. గతంలో కాకుండా మరి 5,000 కోట్లకు పైగా అడ్వాన్స్గా నిధులు ఇచ్చి పోలవరం నిర్మాణం మరి సమయానికి పూర్తయ్యేలా మరి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దాదాపుగా 11,440 కోట్ల రూపాయలతో ఆర్థిక ప్యాకేజీని ప్రకటించి అందరినీ నివ్వెరపరిచి పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదైతే లాభాల బాటని నడిపే విధంగా ఇప్పుడు మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా ఉపయోగంలోకి తీసుకురావటం జరుగుతోంది ఈ నెలలోనే. సో ఈ విధంగా అత్యధిక ఉత్పత్తి సాధించడం ద్వారా దాన్ని కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కూడా ఒక మరి లాభాల బాటన నడిపే విధంగా కేంద్ర ప్రభుత్వం సంకల్పంతో పనిచేస్తోంది. అలాగే విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ నిర్మాణం అన్న ప్రక్రియ మరి చాలా ఊపందుకుంది. ఫుల్ స్పీడ్తో ఈ వ్యవహారం నడుస్తోంది. ఈ మధ్యనే అక్కడ కొత్తగా general manager South Coast Railway Zone కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఆ కార్యాలయ నిర్మాణ పనులు కూడా మరి చాలా ఫాస్ట్గా టేకప్ చేయటం జరుగుతోంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైనటువంటి సహకారం, ప్రత్యేకమైనటువంటి చేయూత కేంద్ర ప్రభుత్వం ద్వారా లభిస్తోంది. గతంలో ప్రధాని మోదీ గారు మరి గత ఈ ప్రభుత్వ ఏర్పాటు తర్వాతనే మరి అమరావతి మధ్య మధ్య రావటం, గతంలో విశాఖపట్నం రావటం, విశాఖపట్నం వచ్చినప్పుడు మరి ఎన్టీపీసీ హైడ్రోజన్ ప్రాజెక్టుకి 2 లక్షల కోట్ల రూపాయలతో ఆ రోజు దాన్ని అనౌన్స్ చేయటం జరిగింది, దానికి శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ విధంగా అత్యధికంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి అభివృద్ధిలో ముందుకు వెళ్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా కేంద్రం రాష్ట్రంలో రెండిట్లో బీజేపీ ఎన్డీఏ అధికారంలో ఉంటే రాష్ట్ర అభివృద్ధి చాలా ఫాస్ట్ పేస్లో ముందుకు వెళ్తుంది అని చెప్పి మోదీ గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో చెప్పింది అవి మాటలు కాదని, అది వాస్తవ రూపం.
వస్తాయని చెప్పి ప్రజలు ఈ విధంగా నమ్మే విధంగా ఖచ్చితంగా అటువంటి కార్యాచరణ జరిగింది. వీటన్నిటికంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి తీవ్రవాద దాడి ఏదైతే ఉన్నదో పెహల్గాంలో మరి భారత టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళని కుటుంబాల మరి సమక్షంలోనే వారి భర్తల్ని, మహిళల భర్తల్ని చంపినటువంటి తీరు, అమానుషంగా చంపినటువంటి తీరు, హిందూ మతానికి చెందిన వారిని మాత్రమే టార్గెట్ చేస్తూ వారిని చంపిన తీరు ప్రపంచాన్ని, దేశాన్ని కలవరపరిచింది. గతంలో మరి యూపీఏ ప్రభుత్వ హయాంలో అనేక తీవ్రవాద దాడులు జరిగినప్పటికీ, ముంబైలో అనేక సంఘటనలు చోటు చేసుకున్నప్పటికీ, అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో జరిగినప్పటికీ, మన హైదరాబాద్లో గోకుల్ చాట్ సంఘటన కానివ్వండి, చెన్నై స్టేడియంలో కానీ, క్రికెట్ స్టేడియంలో కానివ్వండి, బెంగళూరు, లక్నో, రాయ్పూర్, జైపూర్, లక్నో, ఇట్లా ఒక నగరం కాదు, దేశంలోని అన్ని నగరాల్లో జరిగేటువంటి బాంబు దాడులు ఎప్పుడూ ప్రభుత్వం స్పందించేది కాదు. ఢిల్లీ నడిబొడ్డున జరిగేవి పట్టించుకునేది కాదు. 26/11 Mumbai riots, Mumbai attack ఏదైతే ఉన్నదో 170 మంది ప్రాణాలు కోల్పోయినా ప్రభుత్వం అది పాకిస్తాన్ దాడి అని స్పష్టంగా తెలిసినా, అక్కడ లైవ్గా కసాబ్ లాంటి టెర్రరిస్ట్ని పట్టుకున్నా అప్పటి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకునేది కాదు. కానీ మోడీ గారు మాత్రం చాలా స్పష్టంగా మరి గతంలో మన స్థావరాలపై వారు దాడి చేసినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ చేయటం కానివ్వండి, బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్ చేయటం కానివ్వండి, మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో అక్కడ జరిగినటువంటి మరి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి మరి ప్రతీకార చర్యగా పాకిస్తాన్లోకి వారి భూభాగంలోకి మరి చొరబడి మన సైనిక బలాలు వారి మిలిటెంట్ స్థావరాలని మట్టుపెట్టడం జరిగింది. సో ఇది ఒక అసాధారణ చర్య. ప్రపంచంలో బహుశా వేల మీద 1-2 దేశాలు మించి ఇటువంటి చర్యలు చేపట్టేటువంటి సాహసాన్ని చేయలేవు. కానీ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ప్రభుత్వంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిలిచిపోతుంది. అదే కాకుండా ఒక కొత్త డాక్ట్రిన్, మోడీ డాక్ట్రిన్ని, మోడీ సిద్ధాంతాన్ని ఈ ప్రతీకార చర్యతో చెప్పడం జరిగింది. భారతదేశం ఎక్కడ తీవ్రవాద దాడి భారతదేశంలో జరిగినా దాన్ని ఒక భారతదేశంపై దాడిగా చూస్తుంది తప్పితే దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించవలసి ఉంటుంది. దానికి ఎవరు కారణమైనా పాకిస్తాన్ ఇటువంటి చర్యలకు పాల్పడితే దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గా, ఒక యుద్ధం ప్రకటించిన విధంగా దాన్ని పరిగణిస్తామని, దానికి తగ్గటువంటి ప్రతీకార చర్యని ఎక్కడ ఉన్నా వాళ్ళు పాకిస్తాన్లో ఎక్కడ దాక్కున్నా అటువంటి ఉగ్రవాదుల్ని వెతికి వెతికి వేటాడి చంపుతామని తీవ్రంగా ఒక హెచ్చరిక చేయటమే కాకుండా దాన్ని వాస్తవ రూపం దాల్చేలా మరి అక్కడ స్ట్రైక్స్ చేయటం జరిగింది. 8 స్థావరాలు, 8 చోట్ల ఇటువంటి దాడులు నిర్వహించి ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇవ్వటం జరిగింది. సో ఈ రోజున అంతేకాదు, భారతదేశం నుంచి వెళ్ళేటువంటి ఇండస్ వాటర్స్ ట్రీటీ, దాని ద్వారా అనేక నదుల నీరు పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది. దాన్ని మేము గతంలో ఒక గుడ్ will gesture కింద ఇచ్చాము, ఒక ఫ్రెండ్లీ గెస్ట్ స్నేహపూర్వక చర్యగా మేము దాన్ని అనుమతించాము. మీరు ఇటువంటి దుర్మార్గాలు చేసినప్పుడు అటువంటి స్నేహపూర్వక మరి చర్యలకి మేము కొనసాగించాల్సిన అవసరం మాకు లేదని చెప్పి ఇండస్ వాటర్ ట్రీటీని మేము తాత్కాలికంగా రద్దు చేస్తున్నామని ప్రకటించి మోడీ గారు ఒక దారుణమైనటువంటి భయాన్ని పాకిస్తాన్ కలిగించడం జరిగింది. పాకిస్తాన్ పూర్తిగా మరి అనేక ప్రాంతాలు, పంజాబ్ ప్రావిన్స్, ఇతర ప్రావిన్స్, దాదాపుగా 60-65% భూభాగం పాకిస్తాన్లో మరి ఎడారిగా, నీటి ఇరిగేషన్స్, నీటి సౌకర్యం లేనటువంటి దేశంగా మిగిలిపోతుంది. సో ఒక స్ట్రిక్ట్ డిసిప్లిన్ని, ఒక స్ట్రాంగ్ మెసేజ్ని పాకిస్తాన్కి ఇవ్వటమే కాకుండా ప్రపంచ దేశాల్లో సుమారు 34 దేశాలకి మన ప్రజాప్రతినిధుల్ని, ఎంపీలని, ఇతర ఎక్స్పర్ట్స్ని పంపించి భారత్ పాకిస్తాన్ చేసే మరి ప్రేరేపిత చర్యల గురించి వారికి తెలియచేసి భవిష్యత్తులో కూడా వారిపై తీవ్రమైనటువంటి చర్యలు భారతదేశం తీసుకుంటుంది అని చెప్పి తెలియచేయటం జరిగింది. సో ఇటువంటి ఒక డిసైజివ్ మూమెంట్లో మనం ఉన్నాం. మోదీ గారి పరిపాలన చేసి 11 సంవత్సరాలు పూర్తయినా కూడా ఈరోజు కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి పట్ల ఆదరణ ప్రజల్లో క్రమేపీ పెరుగుతోంది తప్పితే తగ్గటం లేదు. నిన్న మొన్న India Today TV, India Today television సంస్థ వారు నిర్వహించినటువంటి ఒక సర్వేలో ప్రధాని నరేంద్ర మోదీగా 29 తర్వాత ఎవరు ఉండాలి అని చెప్పి ప్రశ్న అడిగితే సుమారుగా 75% మంది మళ్ళీ ప్రధానిగా నరేంద్ర మోదీనే కొనసాగాలి, ఆయనే దేశ ప్రధానిగా ఉండాలి అని కోరారని చెప్పి సర్వేలో చెప్పడం జరిగింది. ఇది ఈ రోజుల్లో మొదటిసారి గెలిచిన వారికి కూడా 6 నెలలు తిరగకుండానే వ్యతిరేకత లేదా ఒక చాలు అనేటువంటి పరిస్థితి నుంచి అనేక పర్యాయాలు వరుసగా ప్రధానిగా చేసినటువంటి మోడీ గారి ఆదరణ, ప్రజాదరణ పెరిగింది అంటే ఇది ఖచ్చితంగా ఒక చారిత్రాత్మక అంశమే. రానున్న నేను చెప్పినట్లుగా దశాబ్దాల్లో, శతాబ్ద కాలం పాటు నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన గురించి, విశేషం గురించి ప్రజలు చర్చించుకునేటువంటి ఒక సువర్ణ కాలంగా దీన్ని వర్ణించడం జరుగుతోంది. సో ఈ సాధించిన విజయాల్ని ప్రజలందరికీ తెలియచేయాలని, వారిలో ఆల్రెడీ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో కూడా మారుమూల ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఒక్క వార్డులోనూ చదువుకున్న వారిలో, తక్కువగా చదువుకున్న వారిలో, అక్షరాస్యుల్లో, నిరక్షరాస్యుల్లో, అన్ని కులాల వారిలో, అన్ని వర్గాల వారిలో, అన్ని మతాల వారిలో ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన పట్ల అపారమైనటువంటి మరి తృప్తి, ఆయన నాయకత్వం పట్ల విపరీతమైనటువంటి గౌరవం ఈరోజు దేశవ్యాప్తంగా వెలువడుతున్నాయి. సో అటువంటి నరేంద్ర మోదీ గారి పరిపాలన నిరంతరంగా కొనసాగుతుందని, భారత అభివృద్ధి 2047కి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన భారతదేశంగా డెవలప్ చేయటం నరేంద్ర మోదీ గారి సంకల్పం. ఆయన వ్యక్తిగత సంకల్పం కాదు ఇది. దేశ ప్రజలందరినీ ఉత్తేజపరిచి వారందరినీ భాగస్వాముల్ని చేసి సాధించాలన్నటువంటి ఆయన ఆలోచన తప్పనిసరిగా కార్యరూపం దాలుస్తుందని భావిస్తూ నమస్కారం. ఏమైనా ప్రశ్నలు ఉంటే దీనికి
నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వారి యొక్క పరిపాలన విధానాన్ని గురించి దేశవ్యాప్తంగా తెలిపే సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు చేసినటువంటి 11 సంవత్సరాలు ఏవైతే సంక్షేమ పథకాలు తీసుకున్నారో వాటన్నిటిని దేశ ప్రజలందరికీ తెలియజేసే ఉద్దేశంతో ప్రతి మండలానికి, గ్రామానికి చేరువయ్యే విధంగా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాకి మన జీవీఎల్ నరసింహారావు గారు, నేషనల్ స్పోక్స్ పర్సన్ మరియు మాజీ రాజ్యసభ సభ్యులు వారు ఇచ్చేసి ఉన్నారు. వారు మాట్లాడతారు.
ఉన్నారు అయిపోయింది, ధర్మం అయిపోయిందా?